చేసి మంచిగా రక్తి కట్టించే విధంగా మీ పర్ఫార్మెన్స్ ఉండాలని, కొంచెం ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయొద్దని, ఎవరి రోల్ వాళ్ళు అందులో లీనమై జీవించి ప్రదర్శించండి. ఓకే, పార్టిసిపెంట్స్ అందరికీ మా తరఫున ఆల్ the best. మీరు బిజీ అయిపోయి లీనం కావాలల్లా. ఇక్కడ మేము అందరు పెద్దోళ్ళు ఉన్నారని అనుకునే వద్దు. మీ పని మీరు, మీ రోల్ మీరు పాల్గొనండి.
అందరికీ శుభోదయం. నేటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి విచ్చేయుచున్న అతిథులకు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా గౌరవనీయులైన చైర్పర్సన్ మనస్విని గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. పరిషత్ వైస్ చైర్పర్సన్ భవానీ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే ఎంపీ శ్రీకర్ గారిని మరియు ఎమ్మెల్యే మెహబూబ్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. పక్షం అందరూ ZPTC అందరూ కూడా మీకు కేటాయించిన స్థానాల్లో కూర్చోవలసిందిగా, మిగతా జెడ్పీటీ మీకు కేటాయించిన స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము. చైర్పర్సన్ మనస్విని గారిని నేటి కార్యక్రమానికి సంబంధించిన విషయాలపై ప్రస్తావించాలని కోరుకుంటున్నాము.
నేటి ప్రత్యేక సమావేశానికి స్వాగతం, సుస్వాగతం. ఇది మామూలు సర్వసభ్య సమావేశం కాకుండా మేడారం జాతర ఈ నెల 21 నుంచి 24 వరకు సాగుతూ సందర్భంగా మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సమావేశం ఇది. కాబట్టి మనము కొన్ని అంశాల పట్ల మనం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో చర్చించుకుందాం, సమస్యల పట్ల పరిష్కారాలు వెతుకుదాం, తర్వాత వాటికి తీర్మానం చేసుకొని ఈ యొక్క సమావేశాన్ని ముగించుకుందాం. కాబట్టి సోదర జెడ్పీసీలు అందరికీ కూడా ఈ యొక్క సమావేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలోనే అందరూ కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనం చర్చించుకోవాల్సిన వంటి అంశాల సంబంధించిన ఒకటి ముఖ్యంగా అక్కడ వసతులు, దానికి సంబంధించినటువంటి స్నాన ఘట్టాలు యొక్క శుభ్రత, మంచి నీటి వ్యవస్థ, పార్కింగ్ వ్యవస్థ, ట్రాఫిక్ జామ్ కాకుండా చేసుకోవడానికి చర్యలు, road detection camera system, CC కెమెరాల పనితీరు, పోలీస్ వ్యవస్థ, మహిళల రక్షణ, ఇంకా ఇలాంటి కొన్ని అంశాల పట్ల మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే, ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు కానీ ప్రతిపక్ష సభ్యులు కానీ, మీరు ఈ అంశాల పట్ల మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయా? మీరు మీ పేరు చెప్పి అడగవచ్చు.
అధ్యక్ష, నా మొదటి ప్రశ్న ఏంటంటే, వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి చాలా మంది మహిళలు, వృద్ధులు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ విధమైన ప్రొటెక్షన్ మీరు పోలీస్ వాళ్ళు ఏ విధంగా ఇస్తున్నారు మాకు తెలియజేయాలి. చాలా మంది పోయిన సంవత్సరం చాలా నగలు దోచుకున్నారు. ఈసారైనా అట్లా కాకుండా పోలీస్ వ్యవస్థని కొంచెం గట్టిగా ప్రొటెక్షన్ ఇవ్వాలని కోరుతున్నాం.
దీనికి సంబంధించిన అధికారి అజ్మేరా చెప్పాలని కోరుకుంటున్నాం.
ఈ సంవత్సరం మహిళలకు భద్రత గురించి చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుంటున్నాము అధ్యక్ష. ఎన్సిసి విద్యార్థుల సహాయం తీసుకుంటున్నాము. అలాగే she teams కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. రాత్రి వేళ 2000 మహిళా పోలీసులను కూడా ఏర్పాటు చేస్తున్నాము అధ్యక్ష.
హుండీ నుండి ఆదాయం ఎంత వస్తుంది? ప్రతి సంవత్సరం లక్షలలో భక్తులు వస్తున్నారు కదా.
అధ్యక్ష, హుండీ నుండి కేవలం 2 కోట్ల వరకు వస్తుంది. కానీ అది దేనికి సరిపోదు. అందుకని మేము ప్రభుత్వం నుంచి అదనంగా డబ్బులు ఇస్తున్నాం.
ఇంత ఆదాయం వస్తున్నా ఎందుకు సరిపోవడం లేదు? అలా అంటారేమిటి అధ్యక్ష?
మాత్రమే ఖర్చు పెడుతున్నాం. ప్రతి పైసా లెక్క లెక్క చెప్తాం.
ఇంకెప్పుడు చెప్తారు అధ్యక్ష?
గుడికి ఏమైనా అభివృద్ధి చేస్తురా లేకపోతే మీరు మీరు అభివృద్ధి అవుతున్నారు? 2 కోట్లు ఎందుకు సరిపోవాలి అధ్యక్ష?
మాట్లాడండి.
మేము అన్ని చూసినాం, మీ దొంగ లెక్కలు అన్ని మాకు తెలుసు.
అలాగైతే చూడండి, అక్కడే.
కొంచెం మీరు అభివృద్ధి కాకుండా గుడికి ఏమైనా అభివృద్ధి చేయండి. అది జాతర ప్లాస్టిక్ దా లేకపోతే ఏంటది, ఎటు చూసినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాస్టిక్. దాని బ్యాగులు తీసుకొని రమ్మని అధ్యక్ష. ప్లాస్టిక్ ఉంటే బ్యాన్ చేసేయమనండి, ఫైన్ వేయండి. ఇట్లా చేస్తే ప్రజలు ఎందుకు రారు? ప్రజలు భయపడతారు. ఫైన్ వేస్తున్నారు ప్రజలు భయపడతారు. మీరు ఏ విధమైన ప్రొటెక్షన్ తీస్తలేడు, ఒబ్బని చూస్తలేడు, ఏం చేస్తలేడు. వస్తురా పోతురా, పైసలు వేసిరా, మేము అభివృద్ధి చేసుకున్నామా? ఇది ఒక్కటే కాదు, అన్నీ చూడాలి. ప్లాస్టికే మొత్తం, వాతావరణం ఎట్లయితది?
ప్లాస్టిక్ రాకుండా చూసుకుంటున్నాం. ప్లాస్టిక్ తెస్తే మళ్ళీ వాళ్ళకి జ్యూట్ బ్యాగ్స్, సంచులు ఇస్తున్నాం. మీరు చూసి మాట్లాడండి.
మేము చూసి మాట్లాడడం కంటే ఇప్పుడు మేము ప్రశ్న చేసినాం మీకు. నాడ ప్లాస్టిక్ లేకపోతే మేము ఎందుకు ప్రశ్న చేసినాం చెప్పండి.
ఇప్పుడు ప్లాస్టిక్ రాకుండా పెడుతున్నాం.
ఇప్పుడు కాదు అధ్యక్ష, ఇప్పుడు పోయి చూడండి, మీరు ప్లాస్టికే వాడుతారు.
ఇప్పుడు జాతరలో చూడండి మీరు ఫస్ట్.
ఎన్ని జాతరలు చూడాలి అధ్యక్ష?
చూడండి, ఇప్పుడు ఫైన్ కూడా వేస్తున్నాము.
చూస్తూనే ఉన్నాం. ఎక్కడ వేస్తారు
ప్లాస్టిక్ బాటిల్స్ వేస్తే చేస్తున్నాం 500.
ఫ్యాన్ కాదు అధ్యక్ష, అక్కడ ప్లాస్టిక్ తీసుకురా. మనకు ఇప్పుడు కొబ్బరికాయ కొనుక్కుంటే కొబ్బరికాయ ప్లాస్టిక్ వేసే ఇస్తున్నాడు. ఆ షాప్ వాడికి పోయి మీరు షాప్ వాడికి ఫైన్ వేయాలి కానీ మామూలు ప్రజలకు ఫైన్ వేస్తే ఏం లాభం వస్తుంది అధ్యక్ష?
అందుకే ఇప్పటి నుంచి జూట్ బ్యాగ్స్ సంచులు పెడుతున్నాం.
తాగునీటి గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఒక్క చుక్క నీళ్ళు కూడా వస్తలేవు.
కూడా ఏర్పాటు చేసినాం అధ్యక్ష మేము.
పోయిన సంవత్సరం కూడా ఇలానే అన్నారు, కానీ ఈ సంవత్సరం అన్నా చేస్తారా చేయరా?
ఈ సంవత్సరం ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, జంపన్న వాగు దగ్గర రోజు 20 లక్షల మంది వస్తే జంపన్న వాగు దగ్గర 1000 షవర్స్ సరిపోతలేవు. మరి మాకు ఇంకా కొన్ని షవర్స్ కావాలి. మరి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఏం చేశారో ఏమో, 1000 షవర్లో 50% కూడా పని చేయడం లేదు.
మేము మొన్ననే పోయొచ్చాం, అన్ని పనే చేస్తున్నాయి.
మేము నిన్న పోయినాం, అవి ఒక్క చుక్క కూడా వస్తలేవు, అవి పని చేయడం లేదు. మరి కనెక్షన్ ఎట్లా ఇచ్చారో ఏమో.
మీరేం చూసారో ఏమో, అన్ని మేము కరెక్టే చేసాం.
ఎట్లా కనెక్షన్ ఇచ్చారు మరి?
ఇంకెట్లా ఇస్తాం, జంపన్న వాగు నుంచే ఇస్తాం.
వస్తున్నాయి. మరి పార్కింగ్ గురించి ఏమైనా ఆలోచించారా? ఎక్కడ పడితే అక్కడ వాహనాలను పార్కింగ్ చేస్తున్నారు. మరి వాహనాలను ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేయడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోగలరని కోరుకుంటున్నాను.
అధ్యక్ష, పార్కింగ్ కొరకు స్మార్ట్ ఫోన్స్లలో EMSS software link చేసి ఎంప్లాయీస్ మేనేజ్మెంట్ సిస్టమ్ సాఫ్ట్వేర్ ద్వారా కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఒక యాప్ని క్రియేట్ చేశాము. దాంట్లో 32 పార్కింగ్ స్లాట్స్ని 500 వాహనాలు పార్కింగ్ ఏరియాలో 500 వాహనాలు పట్టేటట్లుగా అట్లా 32 పార్కింగ్ స్లాట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏ ఏ స్లాట్లో మనకి అందుబాటులో వెహికల్ పార్క్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని విషయాన్ని కూడా మనకి GPS ఆధారిత యాప్నే డిజైన్ చేశాం.
కూడా ఇట్లానే అన్నారు.
సంవత్సరం చూడండి.
అధ్యక్ష, ప్రభుత్వ మహాలక్ష్మి పథకం మహిళల కోసం ప్రవేశపెట్టినారు కదా. జాతరకు చాలా మంది మహిళలు వస్తుంటారు. బస్సులు సరిపోకపోతే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ప్రిపేర్ చేశాం.
ఏం చేసిరో ఏమో.
చేసినాం. 6000 మంది, 6000 బస్ ప్రైవేట్ గా ప్రిపేర్ చేసినాం.
అట్లే అంటారు కానీ ఏం కనిపించలేదు.
ఆర్టీసీ బస్సులు ప్రిపేర్ చేసినాము, అవి కూడా 6000.
బాగానే ఆడవాళ్ళు వస్తున్నారు.
అవును మరి వస్తుంది కదా.
మొగలకు
వాళ్ళకు కూడా ఉన్నాయి.
అధ్యక్ష, మీరు ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు కరెక్టే. మా మొగోళ్ళు ఏం చేయాలి? అందరు ఆడోళ్ళే ఎక్కుతుర్రు, మేము మొగోళ్ళం బయట నిలబడుతున్నాం.
అయితే పని పైసలు లేవా? పైసలు పెట్టుకొని రావాలా?
పైసలు బస్సులో జాలేదు అధ్యక్ష. ఇంకా ఎప్పుడు జాతర అయిపోయాక?
జాతరకు ముందు.
జాతరకు ముందే ఎప్పుడు అధ్యక్ష? 6000 బస్సులు అని ఇప్పుడు అన్నావు అధ్యక్ష.
నడుస్తున్నాయి. సరే, ఇంకా 1000 బస్సులు పెడతాం మీకోసం.
6000 బస్సు, 1000 బస్సులు మా కోసం పెట్టకపోతే మేము రోడ్డు మీద కూర్చోవాలా?
పెడితే పెడతాం కదా, పెడతామని మాటిస్తున్నా కదా.
మధ్యాహ్నం ఏరులై పారుతుంది. దీనిపై ఈ సంవత్సరం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
తొక్కిసలాటలో చాలా మందికి గాయాలు అవుతున్నాయి. దీనికోసం మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా లేదా వాళ్ళకి దెబ్బలు తాకిన అటనో ఇంటికి పోమంటున్నారా?
ప్రతి 500 మీటర్లకి హెల్త్ సెంటర్ ఉంటుంది, ఏర్పాటు చేస్తాం.
ఏడా చేసిరు అధ్యక్ష?
రోడ్ల పక్క
హెల్త్ రోడ్ పక్కకే, రోడ్ లోపల అనలేం కానీ రోడ్ పక్కకే మీరు చేస్తారు. ఆడ ఒక్క డాక్టర్ ఉండరు, డాక్టర్ ఉంటే మెడిసిన్ ఉండరు, మెడిసిన్ ఉంటే నర్స్ ఉండరు. ఏం ఏర్పాటు చేసి మీరు?
ఉంటుంది, ఒకసారి చూడండి.
మేము వచ్చి దెబ్బలు తాకించుకొని రమ్మంటున్నావు. ఇప్పుడు నువ్వు వచ్చి ఒకసారి చూసుకోవాలంటే నువ్వు క్రౌడ్ రాకుండా నువ్వు తక్కువ చేయాలి కానీ నువ్వు వచ్చి కూడా అంటే ఏంది అధ్యక్ష?
చూడండి,
వాళ్ళు చాలా మందికి దెబ్బలు తాకుతున్నాయి, చాలా వాళ్ళకు గాయాలు అవుతున్నాయి.
వచ్చి చూడండి మీరు ఫస్ట్.
రావాలంటే దెబ్బలు తింటి రావాలా? అప్పుడు మీరు ట్రీట్మెంట్ చేస్తారు, లేకపోతే చేయడా?
ఒకసారి చెక్ చేయండి.
ఎన్నిసార్లు చెక్ చేయాలి?
ఎన్నిసార్లు చెక్ చేసారు
చాలా మంది ప్రజలకు దెబ్బలు తాకినాయి, ఇంకేం చెక్ చేస్తారు మీరు? వస్తే ఇట్లనే జాతరకు వచ్చి దెబ్బలు తినమంటారు మీరు? సమాధానం వస్తుందా వస్తలేదా?
చూస్తాం.
ఎప్పుడు చూస్తారు? నవ్వులాటలకు ఉందా మీకు ప్రశ్న అడిగితే?
దెబ్బలు తాకితేనే ట్రీట్మెంట్ చేస్తాం.
ఎప్పుడు దెబ్బలు తాకుతూనే ఉంటాయి, ఎప్పుడు ట్రీట్మెంట్ చేస్తారు మీరు?
దెబ్బలు తాకితే రావాలి కదా, రావాలి కదా.
మేము వచ్చినాం, ఒక్క డాక్టర్ లేదు, ఉత్త టెంట్ వేసి పెట్టిర్రు. అంటే ఏం లేదు, టెంట్ లోపల గిట్ట పోతే ఒక బెడ్ లేదు, కుర్చీ లేదు, ఏం లేదు, కింద వండుకోవాలా?
ఇంకెందుకు అంటుకున్నాడు?
మళ్ళా బెడ్లు లేవు అధ్యక్ష.
పశువుల మాంసాన్ని కోసి ఎక్కడంటే అక్కడ పడేసి, ఆ కోసిన రక్తాన్ని శుభ్రంగా కడగకుండా అట్లానే ఉంచి తినే పదార్థాల మీద వచ్చి ఆ రక్తం మీద వాలిన ఈగలు దోమలు వాలుతున్నాయి. అది తెలవక ప్రజలు అలాగే తింటారు. అది ఏమన్నా మేడారం జాతర అంటారా, మాంసం కోసి అమ్మే అంగడి అంటారా? దీనికి తగ్గ చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
కోయడానికి 150 మందిని ఏర్పాటు చేశాము. వాళ్లకు ఐడి కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాత్రమే పశువుల వేదాంతాన్ని ఒక పసుపు పచ్చ కలర్ సంచిలో నింపుకొని దూరంగా వెళ్ళి కాల్చేస్తారు అధ్యక్ష.
గత సంవత్సరం మేడారం జాతర జరిగినన్ని రోజులు వేలాది వాహనాలు ట్రాఫిక్లో జాములో ఇరుక్కున్నాయి. మరి ఈ సంవత్సరం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ సంవత్సరం ట్రాఫిక్ జామ్ కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాము. సుమారు 2000 సంవత్సరం ట్రాఫిక్ జామ్ కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాము.
కట్టుదిట్టమైన.
సుమారు 2000 మంది ట్రాఫిక్ పోలీసులను నియమించాము. జంపన్న వాగు దగ్గర సుమారు వందల ఎకరాలలో పార్కింగ్ సదుపాయం కల్పించాము.
2000 మంది ట్రాఫిక్ పోలీసులు ఏం సరిపోతారు? ట్రాఫిక్ కంట్రోల్ అవుతుందా?
పోలీసులు కాకుండా సుమారు 1000 మంది ట్రాఫిక్ సిఐలను కూడా నియమించి ట్రాఫిక్ జామ్ కాకుండా చేస్తున్నాము.
చాలా ఎక్కువ రేట్లు పెంచారు అధ్యక్ష. కొంచెం ఆ రేట్లన్నా తగ్గించండి అధ్యక్ష, లేకపోతే టోల్ ట్యాక్స్ అన్న బంద్ చేయండి.
అధ్యక్ష, హైదరాబాద్ నుంచి మేడారం దాకా టోల్ ట్యాక్స్ రద్దు చేశాం. టోల్ ట్యాక్స్ రద్దు చేశాం. ప్రైవేటు వాహనాలు కూడా టోల్ ట్యాక్స్ రద్దు చేశాము.
ఆ.
ముఖ్యమంత్రి గారిని కలిశాము. టోల్ ట్యాక్స్ అన్నీ రద్దు చేశాము.